మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో గల ఒకటో వార్డు సత్యసాయి నగర్ వార్డు మెంబర్ లౌడియా సురేష్ నాయక్ ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సత్యసాయి నగర్లో సంత్ సేవాలాల్ మహారాజ్ జగదంబాదేవి అమ్మవారికి తీజ్ ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. యువతులు తమకు మంచి వరుడు కావాలని దైవాన్ని కోరుతూ భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు ఉపవాసాలు చేసి పండుగలలో భాగంగా తొలుత పుట్టమట్టిని తీసుకువచ్చి వెదురు బుట్టలో వేసి గోధుమలు పోసి మొలకలు పెరిగిన బుట్టలు నెత్తిన పెట్టుకుని ఎంతో ఇష్టంగా బాజా భజంత్రీలతో పాటు ఆడుతూ గిరిజన సాంప్రదాయ పద్ధతిలో నృత్యాలు చేస్తూ సత్యసాయి నగర్ నుండి లక్షెట్టిపేట పట్టణంలో ఊరేగింపుగా తీసుకువెళ్లి సమీపంలో ఉన్న గోదావరిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో తారాచంద్, రవీందర్, తిరుపతి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తీజ్ పండుగ వారోత్సవానికి విచ్చేసినటువంటి మా పెద్దలు తారాచంద్ అన్న గారికి, అలాగే రవీందర్ గారికి, స్థానికంగా ఉన్న మా పెద్ద మనిషి తిరుపతి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ తీజ్ వారోత్సవాలు ప్రతి ఏటా మేము లక్షెట్టిపేట సత్యసాయి నగర్ వాళ్ళు జరపడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా జరుపుతారు. ఇది పౌర్ణమి రోజు అమ్మాయిలు పౌర్ణమి రోజు అమ్మాయిలు పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైతే ఉంటారో గోధుమ నారు వేసుకొని ఒక పందిర్లో పెట్టుకొని అందరికీ వాతావరణం అనుకూలించేలాగా వర్షాలు కురిసి వర్షాలు కురిసి అందరికీ మంచిగా ఉండాలని చెప్పేసి, అలాగే పెళ్లి కాని యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి వరుడు దొరకాలన్న ఉద్దేశంతో నవరాత్రులు పూజింప హోమ వినాయకుని పూజ లెక్క ఇక్కడ కూడా మన నారుకు పూజ చేయడం జరుగుతుంది. తొమ్మిది రోజులు ముగిసిన తర్వాత మనము ఏదైతే ఉన్నదో అందరూ బంధువులు పిలుచుకొని మా యొక్క కులదైవాన్ని కొలుచుకొని ఆ కులదైవం సమక్షంలో మా పెద్ద మనుషుల సమక్షంలో మా బంజారా సోదరులు అందరూ పెళ్లి అయిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు అందరూ తీజ్ నవరాత్రులు వేడుకగా మన గోదావరికి వినాయకుని ఎలా తీసుకెళ్లడం జరుగుతుందో మా దేవుని కూడా అలాగే సాగనంపి తీసుకుపోయి గోదావరిలో కలపడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా బంజారా సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై సేవాలాల్, జై జగదంబ యాడి, జై గురుదేవ్, జై సేవాలాల్ మహారాజ్ की జై.
ఒకటి, మేము ఆడపిల్లలు అనేది ఒక బుట్టమన్ను తీసుకొచ్చి దాన్ని నానబెట్టి, గోధుమలు నానబెట్టి దాన్ని బుట్టలో వేసి తొమ్మిది రోజులు
ఆది ఆది దంపతులకు చేసిన ఆది దంపతులు
ఆది దంపతులు ఏ విధంగా చేసుకుంటారో అలాంటి సంప్రదాయాన్ని మేము ఆ విధంగా పాటించుకుంటా ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మేము ఆ విధంగా పాటిస్తూ పోతూ ఉన్నాం. కానీ కానీ మంచి సుఖం, సంతోషం, అన్ని కష్టాలు సుఖాలు దూరం కావాలని చెప్పి ఆడపిల్లలు కోరుకున్న సంబంధాలు మంచిగా కలిసి రావాలని అన్ని విధాలుగా మేము కోరుకున్నది ఒకటే, పోయిన ఆడపిల్ల సుఖంగా సంతోషంగా కాపురం చేసుకోవాలి, మంచి విధంగా బతకాలి అనే ఉద్దేశంతో ఈ పండుగను మేము నిర్వహించుకుంటున్నాం.
కష్ట నష్టాలు ఇక్కడనే.
ఈ పండుగ అనేది తీజ్ పండుగ అంటే మాకు ఒక దుర్గమ్మ దేవి ఆశీర్వాదంతో, సేవాలాల్ ఆశీర్వాదంతో మేము ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందులో సురేష్ కౌన్సిలర్ మాకు అన్ని విధాలుగా అన్ని అన్ని విధాలుగా ఉండి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకుపోవడం వలన మేము ఇంకా ఉత్సాహంగా మేము పాల్గొన.